ఇన్ని ఇయర్స్ నుంచి కాపాడుకుంటున్నాను ఈ థర్మాకోల్ పాట్ని, దాన్ని ఇలా చేసేసింది అది. మొత్తం కింద కొట్టేసినట్లున్నాయి. ఎందుకంటే ఇందులో చిలకడ దుంపలు ఉన్నాయి కదా. చూడండి ఇటు పక్క నుంచి మొత్తం పెట్టేసింది చక్కగా. ఇదిగో చూసారా ఎలా తినేసినాయో. నేను హార్వెస్ట్ చేద్దాం అనుకున్నా, ఈలోపు ఈ కానిచ్చేసేసేసింది. ఎంత బాగా చేసినాయో చూడండి, మొత్తం కంప కంప. చూడండి ఎలా చేసేసినాయి, చిన్న చిన్న పీసెస్లా. ఇంక ఏ పాటే టచ్ చేయట్లేదు చూడండి, ఇది ఒక్క పాటే టచ్ చేసింది. I think పందికొక్కు కానీ ఎలు పందికొక్క అనుకుంటున్నా, అదైతే నేను ఇంత స్ట్రాంగ్గా చేస్తుంది. చూడండి ఎంత పెద్ద హోల్ పెట్టేసిందో. అదిగో అందులోంచి వస్తుంది, అందులోనే ఉంది అది. అది చూసారా ఇంకా ఉంది అక్కడే. అది చూడండి, అది అందులోంచి వెళ్ళింది. ఈ పందికొక్కు నాకు పెద్ద పనే పెట్టింది ఈరోజు. ఇదైతే కొరకలేదు. ఇంకే బకెట్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. చూడండి ఎంత మట్టి చేసేసింది. ఇవి కదిలించకుండా ఇలానే పెట్టేద్దాం, మళ్ళీ వచ్చేస్తాయి. ఇది కొత్తిమీర ఒక పాటలో వేసేస్తున్నా. మొత్తం ఎలా చేసేసింది, హోల్ ఎలా పెట్టిందో చూడండి. చక్కగా హోల్ పెట్టేసి ఇక్కడ బొజ్జుంటున్నట్టుంది, రెస్ట్ తీసుకొని తినేసి చక్కగా దుంపలు. చూద్దాం తీసి ఇంకేమైనా ఉన్నాయేమో. చూడండి ఎంత పెద్ద దుంప ఊరింది. ఇంకా ఇంకా అలాంటి ఎన్ని తిందో చూడండి ఎంత బాగా ఊరింది. చాలా ప్రౌడ్గా ఉంది.
ఇక్కడ ఇంకొకటి ఉంది, బట్ ఊరుతుంది అది ఇంకా. చూసారు దుంపలు? జస్ట్ ఈ ధర్మాకోల్లోనే. నాకు దీన్ని బట్టి అర్థమైందంటే ధర్మాకోల్లో ఇలాంటివి పెంచకూడదు అని, గట్టి పాట్స్లో పెంచుకోవాలి. ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంది ఈ పాట్ అయితే, ఫోర్ ఇయర్స్ నుంచి దగ్గర దగ్గరగా కరోనా టైంలో పెట్టాను. ఇది మళ్ళీ ఇలానే పెట్టేస్తాను నేను ఇందులో, సో that మనకి ఇక్కడ గ్రో అవుతుంది. ఇంకా లేవు మొత్తానికి ఇలా చేసాను వెనక. అయితే కొట్టలేవండి, బకెట్స్లో పెట్టుకుంటే ఏం కాదు. మనము గ్రో బ్యాగ్స్లో చేసి పెట్టినా కూడా ఇలానే కొట్టేస్తాయి. కవర్స్లో కానీ గ్రో బ్యాగ్స్లో పెట్టినా కూడా. దుంపలు మొ దుంపలు బంగాళదుంపలు కానీ ఏమన్నా పెంచాలనుకుంటే మాత్రం కొంచెం గట్టి కంటైనర్స్లోనే పెట్టుకోవాలి. ఇలా ఎలుకలు కానీ ఏమన్నా వస్తాయి అనుకుంటే. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా కొంచెం వర్క్ అయిపోయింది, ఫ్రీ అయిపోయా అనుకున్నా. ఇది పెద్ద పని పెట్టేసేసింది ఈరోజు అయితే. దీన్ని మళ్ళీ ఇందులో వేసేద్దాము చక్కగా, ఇది ఇంకా ఊరుతుంది ఇంకొంచెం. చూడండి ఇంత చిన్న పాట్స్లోనే ఎంత బాగా ఫుడ్ గ్రో అవుతుందో. మనం చిలకడ దుంపలు వన్ టైం వేసామంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం ఒక పక్క నుంచి తీసుకుంటూనే ఉండొచ్చు. ఇవి చాలా ఈజీ, మెయింటెనెన్స్ ఏమి ఉండదు, చక్కగా పెంచుకోవచ్చు. కొంచెం అడుక్కు పెడదాం, ఇది అసలు ఇంకా రాకుండా. చూడండి ఎలా వస్తున్నాయో దుంపలు. మొత్తానికి ఇలా సెట్ చేసేసాను. ఇంకా క్లీనింగ్ పార్ట్ ఉంది, నేను చేస్తా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పచ్చివే తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి.
అది అంత ఆగం చేసినా ఆ రోజైతే దాన్ని ఏం చేయలేదండి. కానీ నెక్స్ట్ డే అది చేసిన ఆగానికి ఆ చిలకడ దుంప ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలు చేసి పడేసింది పనికి రాకుండా. అలాగే ఆలు అలా చాలా ముక్కలు పాడు చేసేసింది. అందుకని వాచ్మెన్ చేత అయితే చంపించాము. కానీ రైతుల్ని ఇంకెంత సఫర్ చేస్తున్నాయో కదండి. మేబీ వాటికి కూడా ఫుడ్ లేకపోవడం వల్లనేమో దుంపలు ఇవి అలాంటివి ఎవరు పెంచట్లేదు కదా, స్పేస్ ఉండట్లేదు కదా. ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చి అది అంత ఆగం చేసేసింది. గార్డెనింగ్ అయినా పొలం పండించడం అయినా అంత ఈజీ కాదండి. అన్నిటికీ తట్టుకొని నిలబడాలి. ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఎందుకంటే పెద్ద పెద్ద వర్షాలు వస్తాయి, లేదంటే అస్సలు వాటర్ ఉండవు. అన్నిటికీ తట్టుకొని నిలబడేవాడే రైతు. ఇవండి పందికొక్కుతో వచ్చిన తిప్పలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.